మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ పరిధి రాజీవ్ గృహకల్పాలోని బస్తీ దవాఖానా వద్ద డ్రైనేజీ నుండి మురుగునీరు బయటకు వచ్చి చిన్నపాటి చెరువును తలపిస్తుంది. చుట్టుపక్కల ఉన్న బ్లాక్ లోకి దుర్గంధం వాసనలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. బస్తీ దవాఖానాకు వచ్చే పేషెంట్లు, వైద్య సిబ్బంది వాసనను తట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు. రెండు నుంచి మూడు రోజుల నుంచి దుర్గంధంతో ఇబ్బంది పడుతున్న మున్సిపాలిటీ సిబ్బందికి తెలియపరిచిన నాయకులకు చెప్పినా పట్టించుకోవడం లేదు. ఆర్జీకేలోని నివసిస్తున్న పేద ప్రజలు వచ్చేది వర్షాకాలం, అదేవిధంగా వాతావరణ శాఖ రెండు మూడు రోజుల్లో భారీ వర్షాలతో పాటు ఓ మోస్తారు వర్షాలు పడతాయని తెలియజేశారు. కాబట్టి తొందరగా మరమ్మతులు చేయించకపోతే ఆ మురుగు వాసనతో ప్రజలు రోగాల బారిన పడే ప్రమాదం ఉంది.
భద్రబాయ్
కాబట్టి తొందరగా మరమ్మతులు చేయించాలని పోచారం మున్సిపల్ కమిషనర్ను, పోచారం మున్సిపాలిటీ చైర్మన్ను, స్థానిక కౌన్సిలర్ను ప్రజలు వేడుకుంటున్నారు.
చెప్పినాక నువ్వు మాట్లాడే నువ్వు
భద్రబాయ్ మా మాట్లాడతావా? మళ్ళీ వీడ మాట మాట్లాడదురా.
ఏం చెప్పినా ఏం
ఈ డ్రైనేజ్ ఇది చెప్పు.